నమస్తే, నేను మీ సతీష్. చీకట్లో చితక్కొట్టించుకున్న మంత్రి రోజా. మరి మంత్రి రోజా గారి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఎందుకంటే నిత్యం ఏదో ఒక కాంట్రవర్సీని, అంటే ఏదో ఒక వివాదాన్ని తన చుట్టూ తిప్పుకుంటూ దాని ద్వారా ఆ నెగిటివ్ పబ్లిసిటీ ద్వారా ఫేమస్ అవుదామనేటువంటి ఆలోచన ఆవిడది. ఈ క్రమంలోనే ఆవిడ వాడేటువంటి భాష, ఆవిడ మాట్లాడేటువంటి పదాలు కానీ, లేకపోతే ఆవిడ వ్యవహరించేటువంటి తీరు, అంటే ఆవిడ ప్రవర్తన కానీ చూస్తే అత్యంత జుగుప్సాకరంగా, ఎంతో అసభ్యకరంగా ఉంటుంది. సాధారణంగా మహిళలు ఎవరు కూడా మాట్లాడడానికి కూడా, మాట్లాడడం కాదు కదా, అలాంటి పదాన్ని తలవడానికి కూడా ఎంతో ఇబ్బందిగా ఫీల్ అయ్యేటువంటి పదాల్ని కూడా రోజా గారు ఎంతో అలవోకగా వాడేస్తూ ఉంటారు. ఆవిడ ప్రవర్తన కూడా ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది రోజా గారి గురించి యూట్యూబ్లోకి వెళ్ళినా, గూగుల్లోకి వెళ్ళినా రోజా వల్గర్ వీడియోస్ అని కొడితే ఒక లిస్టే వస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, లిస్టు లిస్టు మొత్తం పేజీలు పేజీలు నిండిపోతూ ఉంటుంది. ఈ స్థాయిలో నెగిటివిటీ ద్వారా పబ్లిసిటీ పొందాలి అనేటువంటి, ఫేమస్ అవ్వాలి అనేటువంటి ఆలోచన రోజా గారిది. ప్రధానంగా ఆవిడ వాడుక భాషను గురించి ఒక్కసారి ప్రస్తావించుకుంటే మనం విన్నాం కదా అనేక సందర్భాల్లో ప్రతిపక్ష పార్టీ నాయకుల పైన, Chandrababu నాయుడు గారి పైన కావచ్చు, లోకేష్ గారి పైన కావచ్చు, లేదంటే పవన్ కళ్యాణ్ గారి పైన కావచ్చు, రజనీకాంత్ గారి పైన కావచ్చు, ఏ విధంగా ఆవిడ మాట్లాడిందో మనం ఇదివరకు అనేక వీడియోల్లో చూసాం కూడా. వాటిపైన ఎంతో వివాదం చెలరేగింది. ఆవిడ మాట్లాడేటువంటి మాటలన్నీ కూడా వివాదాస్పదమైనటువంటి పరిస్థితి. ఇక ఆవిడ ప్రవర్తించేటువంటి తీరు మనం చూసాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో కూడా, నిండు అసెంబ్లీలో కూడా, చట్టసభల్లో కూడా ఆవిడ కనీసం విచక్షణ లేనట్లుగా ఆవిడ వ్యవహరించినటువంటి తీరు కూడా మనం చూసాం. సహజంగా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు, అందులోనూ ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఎంతో బాధ్యతగా ఉండాలి. ఎందుకంటే మనం కొంతమందికి ఆదర్శంగా నిలవాలి, లేదా స్ఫూర్తిదాయకంగా నిలవాలి. మనల్ని చా ప్రజలు చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. కాబట్టి మనం మాట్లాడేటువంటి మాట కానీ, లేదంటే మనం ప్రవర్తించేటువంటి తీరు కానీ ఎక్కడా కూడా ఇబ్బందికరంగా ఉండకూడదు, ఎక్కడా కూడా అసభ్యంగా అంటే ఉండకూడని రీతిలో మనం ఎక్కడా వ్యవహరించకూడదు అనేటువంటిది ప్రజా జీవితంలో ఉన్నప్పుడు, ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు సహజంగా మనుషులు ఎవరైనా కూడా అంతే కదా, ఆ తీరులోనే వ్యవహరిస్తారు కదా. మనం ఎక్కడైనా కూడా గట్టిగా బిగ్గరగా ఒక మాట అరవాలంటేనే ఇంట్లో ఉన్నప్పుడు కూడా పక్కింటి వాళ్ళు వింటారేమో, ఏం బాగోదేమో అని చెప్పి చిన్నగా మొహమాట పడుతూ ఉంటాం. అలాంటి మొహమాటాలు కానీ సిగ్గు, బిడియం, లేదంటే మానం, అభిమానం, విచక్షణ, విజ్ఞత, ఇలాంటి పదాలు ఇవేవి కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండవు. అందులోనూ ముఖ్యంగా రోజా గారికి అయితే అస్సలు ఉండవు. ఎందుకంటే ఆవిడ మాట్లాడేటువంటి మాటలు, ఆవిడ వాడేటువంటి పదాలు ఇవన్నీ కూడా ఏంటి, ఆ వైసీపీ అధికారిక భాష. వైసీపీ అధికారిక భాష అంటే ఏమిటి? భూత పురాణం, బూతులు. అవే ఆవిడ నోటి నుంచి వస్తాయి తప్పితే ఏ ఒక్కనాడు కూడా ఒక్క మంచి మాట కూడా రాదు. ఈ విధంగా నిత్యం ఏదో ఒక వివాదాన్ని తన చుట్టూ తిప్పుకుంటూ ఉండేటువంటి రోజా గారు ఎమ్మెల్యే నుంచి మంత్రిగా ప్రమోషన్ పొందాక ఇక ఆ స్థాయిని అయితే కనుక పెంచేశారు. మంత్రి నుంచి మంత్రి అయిన తర్వాత ఆవిడ బూతులు కానీ ఆవిడ ప్రవర్తన కానీ ఆ అసభ్యకరం అంటే ఆ వల్గారిటీని స్థాయిని పెంచేశారు, ఆ డోస్ పెంచేశారు. ఇక ఈ క్రమంలోనే మంత్రి అయిన తర్వాత ఆవిడ చేస్తున్నటువంటి అవినీతి, అరాచకాలు, అక్రమాలు వాటికైతే అసలు హద్దే లేకుండా పోయింది. ముఖ్యంగా రాష్ట్రం అంతా తిరుగుతూ ఆవిడ దొరికిన కాడికి ఆవిడ దోచుకుంటా ఉంటే మరి ఆవిడ కుటుంబ సభ్యులుగా రోజా గారి భర్త ఆ సెల్వమణి, లేదంటే గనక రోజా గారి అన్నలు, వీళ్ళు Nagari నియోజకవర్గాన్ని పూర్తిగా జల్లెడ పట్టి దోచేసుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా మనం చూసాం కదా పుత్తూరు ఘటన. పుత్తూరులో ఏదైతే అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్, అదే మున్సిపల్ చైర్మన్ పదవి ఇప్పిస్తామని చెప్పి డెబ్బై లక్షల రూపాయలు వసూలు చేయాలని చూశారు. నలభై లక్షలు తీసుకున్నారు ఒక దళితురాల దగ్గర. మరి పదవి ఇచ్చారా? పదవి ఇవ్వలేదు. పోనీ డబ్బులు వెనక్కి ఇచ్చారా? డబ్బులు కూడా వెనక్కి ఇవ్వలేదు. ఇవి ఒక పక్కనైతే ఇంకో పక్కన రోజా గారి అన్నలు, రోజా గారి భర్త తమ బినామీలను ఏర్పాటు చేసుకుని ప్రభుత్వం పరంగా ఉండేటువంటి కాంట్రాక్టులన్నీ కూడా వాళ్ళకే వచ్చేటట్లుగా, లేదంటే తమ పేరు మీద తమకే వచ్చేటట్లుగా. మరి రోజా గారు మంత్రి కదా, మంత్రిగా ఉన్నప్పుడే, అవకాశం ఉన్నప్పుడే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనే రీతిలో ఈ రోజులో పూర్తిగా కూడా ఆవిడ అన్నలు, ఆవిడ భర్త ఈ Nagari నియోజకవర్గంలో ప్రభుత్వ కాంట్రాక్టుల పేరుతోటి ఆ అధికారాన్ని ఉపయోగించుకుని అన్నీ కూడా తమ బినామీలకు కట్టబెట్టి వాటిలో కూడా కమిషన్లు కొట్టేస్తూ ఈ రోజున పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా అవినీతే కదా, ఇవన్నీ కూడా అక్రమాలే కదా. ఇవే అంశాలు ఈ రోజున రోజా గారికి Nagari నియోజకవర్గంలో పూర్తి వ్యతిరేకత తెచ్చిపెట్టినటువంటి పరిస్థితి. ఒకవైపునేమో పదవులు పదవులు అమ్మకాలకు పెడతారు, బేరాలకు పెడతారు, బేరసారాలు చేసి వాటిలో డబ్బులు తీసుకుంటారు. పోనీ డబ్బులు తీసుకున్నందుకు నిజంగా నమ్మి డబ్బులు ఇచ్చే వాళ్ళకి ఏమైనా పదవులు ఇస్తారా అంటే ఏమీ లేదు. అవేమీ లేకపోగా వాళ్ళందరినీ కూడా నిట్ట నిలువున ముంచేస్తారు. ఇంకో పక్కన చూస్తే ఈ ప్రభుత్వ కాంట్రాక్ట్ల పేరుతోటి బినామీలను పెట్టుకుని అరాచకాలు చేస్తూ, అక్రమాలు చేస్తూ, అవినీతి మార్గాల్లో సంపాదిస్తూ పెద్ద ఎత్తున ప్రజా ప్రభుత్వ ఖజానాకి గండి కొడతా ఉంటారు. ఇవన్నీ కూడా వాళ్ళు చేసేటువంటి అవినీతి కార్యక్రమాలకి తార్కాణాలు, ఉదాహరణలు, అవన్నీ కూడా కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి సాక్ష్యాలు. ఇవే అంశాలు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా ఎంతో ఆవేదనకు గురి చేస్తూ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఈ రోజున రోజా గారి పైన మండిపడేటువంటి పరిస్థితులకు తీసుకొచ్చినాయి. దాని పర్యవసానాలే మనం చూసాం కదా, మొన్న టికెట్లు ఏదైతే అనౌన్స్ చేసేటువంటి క్రమంలో Nagari నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకత్వం, వైసీపీ ద్వితీయ శ్రేణి నాయకత్వం అంతా కూడా, కేడర్ అందరూ కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళారు. తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి అక్కడ జగన్మోహన్ రెడ్డికి, సజ్జల రామకృష్ణారెడ్డిని కలిసి రోజాకి టికెట్ ఇస్తే మేమే ఓడగొడతామని చెప్పి చెప్పారు. ఆమెకి టికెట్ ఇవ్వద్దు అని చెప్పారు. అయినా కూడా రోజా గారు ఏదో ఒకటి చేసి మరి టికెట్ అయితే సంపాదించుకున్నారు. కానీ ఈ రోజున ఆవిడ టికెట్ సంపాదించుకున్నాక అక్కడ పూర్తిగా ఆవిడ ఓటం అనేటువంటిది కళ్ళ ముందు స్పష్టమైపోయింది. కారణం ఏమిటి అంటే అసలు రెండు సార్లు Nagari నియోజకవర్గంలో ఆవిడని ఎమ్మెల్యేగా అక్కడ ప్రజలు గెలిపించారు. మరి గెలిపించినప్పుడు ఏం చేయాలి? మనము ఒక ఎమ్మెల్యేగా ప్రజల ద్వారా ఎన్నిక కాబడ్డాము, మనం గెలిచాము, మన గెలుపుకి కారణం ప్రజలు అన్నప్పుడు ప్రజా సమస్యలు నెరవేర్చాలి, నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడాలి, దానికోసం కృషి చేయాలి. మరి Nagari నియోజకవర్గానికి అభివృద్ధి చేసేటువంటి పని ఒక్కటంటే ఒక్కటైనా రోజా గారు ఈ రెండు తడవులు ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చింది. సరే, పద్నాలుగు టు పంతొమ్మిది ఆవిడ ప్రతిపక్షంలో ఉందనుకుందాం, పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆవిడే కదా ఎమ్మెల్యే. ఎమ్మెల్యే ఏమిటి, మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం ఆవిడ మంత్రిగా కూడా ఉన్నారు. గడిచిన రెండున్నరేళ్లుగా ఆవిడ మంత్రిగా ఉన్నారు. మరియు ఒక ఎమ్మెల్యేగా ఉంటూ అధికారంలో ఉన్నటువంటి పార్టీలో ఉంటేనే సహజంగా మనం అభివృద్ధి చేయాలి నియోజకవర్గానికి. అందులో అలాంటిది ఒక మంత్రి పదవి కూడా మన చేతిలో ఉన్నప్పుడు ఇంకెంత చక్కగా చేయొచ్చు. అరే మనం ప్రత్యేక నిధులు తెచ్చుకోవచ్చు, ముఖ్యమంత్రితో నేరుగా మాట్లాడే అవకాశం ఉంటుంది. నియోజకవర్గంలో ఉండేటువంటి సమస్యలు రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, సాగునీరు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, ఈ రకంగా ప్రజలకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు, హాస్పిటల్స్లో ఇబ్బందులు ఉంటాయి, అక్కడ రోడ్లు బాగోవు, వీధి దీపాలని, మొత్తం నియోజకవర్గం మొత్తాన్ని కూడా సుందరీకరణ చేసుకునేందుకు ఎన్నో అవకాశాలు ఉంటాయి. మరి నియోజకవర్గాన్ని ఏ రోజైనా కూడా అభివృద్ధి చేసే విషయాల్లో రోజా గారు ఎక్కడైనా ఒక్క ఆలోచన అయినా చేసి ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారా? ఎక్కడా లేదు. ఎంతకీ కూడా మన దోపిడీలు, ఎంతకీ కూడా ప్రతిపక్షాల మీద బూతులు మాట్లాడడం, ఎంతకీ కూడా మనం నెగిటివిటీ తోటి పబ్లిసిటీ తెచ్చుకుని, నెగిటివ్ పబ్లిసిటీ తెచ్చుకుని దాని ద్వారా ఫేమస్ అవటం. అరే మిచాంగ్ తుఫాను మొన్న ఈ మధ్య వచ్చిన తుఫాను, ఆ తుఫాను వచ్చి ప్రజలందరూ కూడా ఇళ్ళు కూలిపోతూ ఇబ్బందులు పడతా ఉంటే వాళ్ళ మధ్యలోకి వెళ్ళి రోజా గారు ఏం చేశారు? ఆ వైసీపీ రంగులతో ఉన్నటువంటి జెండా పట్టుకుని రీల్స్ చేసుకున్నారు. ఒక పక్కన వర్షంలో ముసలి వాళ్ళు, ముతక వాళ్ళు వాళ్ళంతా తడిసిపోతూ ఇల్లు గూడు లేక వాళ్ళు ఎక్కడో చెట్ల కింద పెంకుల కింద కూర్చుని ఉంటే అక్కడికి వెళ్ళి రీల్స్ చేసుకుంటారా? ఒక బాధ్యత కలిగినటువంటి మంత్రిగా ఉంటూ చేయాల్సిన పని ఇదేనా? ఇవే కదా ఈ రోజున రోజా గారు ఓడిపోతారు, ఖచ్చితంగా అక్కడ ప్రజలు ఆవిడ్ని ఈసారి గెలిపించరు అని చెప్పడానికి కనిపిస్తున్నటువంటి ఉదాహరణలు. ఏ ఒక్కనాడైనా కూడా నియోజకవర్గ ప్రజల సమస్యలేమిటి, వాటిని పరిష్కరిద్దాం అని ఎక్కడైనా కూడా ఆవిడ ఆలోచన చేశారా? ఎక్కడా లేదు. ఎంతకీ కూడా స్టేజ్లు ఎక్కడని డ్యాన్సులు చేయడం, ఎంతకీ కూడా పబ్బులకు వెళ్ళడం అక్కడ డ్యాన్సులు చేయడం, ఎంతకీ కూడా మనకి మనం డబ్బాలు కొట్టుకోవడం, లేదంటే జగన్మోహన్ రెడ్డి భజనలు చేయడం, ఇవి తప్పితే ఏదైనా కూడా ప్రజలకి కానీ రాష్ట్రానికి కానీ పనికొచ్చేటువంటి పని ఒక్కటంటే ఒక్కటి రోజా గారు ఈ ఐదేళ్లలో చేసింది ఉందా అంటే ఎక్కడ ఏమి కనిపించవు. అందుకే ఈ రోజున ఏదైతే రోజా గారు మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, కాళ్ళ వేళ్ల పడ్డారో ఏం చేశారో ఏదో రకంగా మళ్ళీ టికెట్ అయితే తెచ్చుకున్నారు. వాస్తవానికి ఆవిడకి సొంత పార్టీలోనే ఎవరు ఆవిడకి సహకరించే పరిస్థితి లేకపోయినా కూడా టికెట్ తెచ్చుకున్నారు. మరి టికెట్ తెచ్చుకుని ఈ రోజున ఎన్నికల ప్రచారానికి అని చెప్పేసి అని ఆవిడ గ్రామాల్లోకి వెళ్తూ ఉంటే, నియోజకవర్గంలో తిరుగుతూ ఉంటే ఆవిడకి ఎదురవుతున్నటువంటి పరిస్థితులు ఏమిటంటే, నిన్న Nagari నియోజకవర్గంలోని పుత్తూరు ఆ పుత్తూరు మండలంలో ఎన్నికల ప్రచారానికి వెళ్ళారు రోజా గారు. మరి పుత్తూరు అనగానే మనకు గుర్తొచ్చేది ఏమిటి? భువనేశ్వరి ఆవిడే కదా, ఏదైతే దళిత కార్పొరేటర్ ఒక్కతే కౌన్సిలర్, ఆవిడ ఒక్కతే గెలిచింది దళితురాలు అక్కడి నుంచి. అక్కడ గెలిచిన ఆవిడకి మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తానని చెప్పి రోజా గారు అన్న డెబ్బై లక్షల రూపాయలు బేరానికి పెడితే నలభై లక్షలు వాళ్ళు తెచ్చిచ్చారు. అయినా పదవి ఇవ్వకుండా మోసం చేశారు. మరి అంత మోసపోయిన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి మొత్తం అక్కడ కౌన్సిల్ ఉండేటువంటి వార్డులో ఉండేటువంటి కౌన్సిలర్లు వీళ్ళంతా కూడా ఏ స్థాయిలో రోజా గారి మీద వ్యతిరేకతను పెంచుకుంటారు? ఈ క్రమంలోనే నిన్న పుత్తూరు మండలంలో ప్రచారం చేయడానికని రోజా గారు వెళ్తే పూర్తిగా అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా రోజా గారికి వ్యతిరేకమై ఆవిడ్ని గ్రామాల్లో కూడా రానియకుండా ఆ మండలంలో ప్రచారం కూడా చేయడానికి వీల్లేదు అంటూ గ్రామ శివార్లలోనే ఆవిడని అడ్డుకొని ఆవిడ ప్రచారం కోసం అని చెప్పేసి అని వస్తే జై భీమ్ జై భీమ్ అని అరుస్తూ ఆవిడ్ని ఎన్నికల ప్రచారానికి మా గ్రామాల్లోకి రావడానికి వీల్లేదంటూ కూడా గ్రామ శివార్లలోనే ఆవిడని అడ్డుకుని ఆవిడ్ని తరిమి తరిమి వెంట వెనక్కి పంపించేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో మరి అక్కడ ఉన్నటువంటి నాయకత్వమే, సొంత పార్టీ నాయకత్వమే ఆవిడకి సహకరించకపోతే మరి ఇంకెక్కడ తిరుగుతుంది? మరి ఆ చీకట్లో ఏం చేయాలో అర్థం కాక మొత్తం అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ లేదంటే సొంత పార్టీ నాయకులు కానీ ఆ గ్రామ శివార్లకే వచ్చి ఆవిడ్ని అడ్డుకుంటా ఉంటే మరి గ్రామాల్లోకి వెళ్ళలేక ఆవిడ ప్రచారం చేసుకోలేక ఈ స్థాయి వ్యతిరేకతల్లో ప్రజల్లోకి వెళ్తే మనం చేసిందే చెప్పుకోవడానికి ఏమీ లేదు. అందులోనూ సొంత పార్టీ వాళ్ళు నలుగురు కూడా వెంట లేకుండా ఒక్కతినే తిరుక్కుంటా పోతే ఎవడన్నా చూస్తే కాండ్రించి ఉమ్మేస్తాడు అని అనుకుందో ఏమిటో వెంటనే వెనక్కి తిరిగి ఆవిడ ప్రచారాన్ని కూడా ఆపుకుని వెనక్కి వచ్చేసినటువంటి పరిస్థితి. ఇదే నిన్న ఏదైతే గనక చీకట్లో చితక్కొట్టించుకున్నటువంటి రోజా అని జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే ఉందో ఇవే అంశాలు. ఎందుకంటే గడిచిన ఐదేళ్లగా అధికారంలో ఉండి నియోజకవర్గానికి, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి ఏమీ చేయకపోగా ఈ రోజున మన ప్రవర్తనతోటి ప్రజల నుంచి చెడ్డ పేరు మో అంటే మూటగట్టుకుని మనం మళ్ళీ ఏం కాదులే అధికారంలో ఉన్నాం కదా, మనకున్నటువంటి సినీ ఫేమో లేకపోతే ఇంకో ఫేమో ఇంకో ఫేమో అని చెప్పి ప్రజల ముందరికి వెళ్తే ప్రజలు ఆదరిస్తారా? ప్రజలు ఎలాంటి వాళ్ళని ఆదరిస్తారు? నువ్వు వాళ్ళకి ఏదైనా మంచి పని చేసి పెడితే అడగకుండా కూడా వాళ్ళు ఓట్లేస్తారు. నువ్వు నియోజకవర్గానికి నిజంగా అభివృద్ధి ఏమైనా చేసి ఉంటే అరే మన నియోజకవర్గానికి మన ఎమ్మెల్యే ఇంత చేశారు కదా మళ్ళీ గెలిపించుకుంటే ఇంకెంత చేస్తారు అని చెప్పి చూస్తారు. అలాంటివి ఏమీ లేకుండా ఐదేళ్ల పాటు అధికారాన్ని పూర్తిగా ఎంజాయ్ చేసి మన ఆస్తులు పెంచుకుని చెన్నైలో విల్లా, హైదరాబాద్లో విల్లాలు, Nagari లో విల్లాలు, ఎక్కడ పడితే అక్కడ ఆస్తులు సంపాదించుకోవడానికి వీటికి మన దృష్టి పెట్టి మనం అభివృద్ధి చెందుతున్నాం తప్పితే నియోజకవర్గాన్ని, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలని, వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ బ్రతుకుల్ని బాగు చేయకుండా వాటిని అభివృద్ధి పదంలో పెట్టకుండా ఉంటే ప్రజలు ఎక్కడైనా మళ్ళీ ఓట్లేస్తారా? ఓట్లు వెయ్యరు కదా. అదే నిన్న తేలిపోయింది మంత్రి రోజా గారికి. అందుకే ఆవిడ వెళ్తే ఆ చీకట్లోనే ఆవిడని నిలబెట్టి చితక్ కొట్టినట్టుగా ప్రజలందరూ కూడా నిన్న ఆవిడకి వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో ప్రచారం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా లేక అక్కడి నుంచి ఆవిడ వెనుదిరిగి పారిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదే నిన్న ఏదైతే రోజా గారికి ఎదురైందో అది కేవలం ఒక్క రోజా గారికే కాదు, ఆంధ్రప్రదేశ్లో అనేక నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా అందరికీ ఇదే పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. అయితే రోజా గారిది బయటకు వచ్చింది కానీ చాలామంది ఇప్పటి వరకు ఇంకా బయటకు రాలేదు, ఒక్కొక్కటిగా కూడా. ఎందుకంటే అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి ఎక్స్పైరీ డేటే దగ్గర పడింది, ఇంకా పార్టీ నాయకులు పెద్ద ఒక లెక్క. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మాత్రం బుద్ధి చెప్పి తీరుతారు. అందులోనూ ఇలాంటి రోజా గారు లాంటి వ్యక్తులకైతే మాత్రం, ఎందుకంటే వీళ్ళ నాయకులను కూడా అనలేం, ఎందుకంటే వీళ్ళు నాయకులు అయితే కదా. ఒక నాయకుడు అనేవాడు తనకున్నటువంటి నాయకత్వాన్ని చూపించుకోవడం అంటే ఆ తను ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గమో లేదంటే తనకున్నటువంటి ఆ బాధ్యతల్ని చక్కగా ముందుకు నడిపించేవాడు నాయకుడు అవుతాడు. కానీ మనం అభివృద్ధి చెందితే చాలు, మన ఆస్తులు అభివృద్ధి చెందితే చాలు, మనం బాగుంటే చాలు, మనం బాగుపడితే చాలు, మన వాళ్ళు బాగుపడితే చాలు అని చెప్పి స్వార్థంగా వ్యవహరించేటువంటి ఇలాంటి వ్యక్తుల్ని, అందులోనూ అసభ్యకరంగా ప్రవర్తించేటువంటి ఇలాంటి వాళ్ళని ప్రజలు ఎక్కడైనా ఆదరిస్తారా? అదే నిన్న పుత్తూరులోన రోజా గారి విషయంలో అయితే స్పష్టమైపోయింది. అందుకే ఆవిడకి ఈ రోజున Nagari నియోజకవర్గంలో డిపాజిట్లు కూడా రావు అని చెప్పేసి అని ఖరాఖండిగా తేలిపోతున్నటువంటి పరిస్థితులుగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.